ట్లయితే మూల్యాంకనం అనునది ఫస్ట్ వన్ నిర్దిష్టాంశానికి సంబంధించిన ప్రక్రియ సెకండ్ వన్ పాఠశాల సమయంలో మాత్రమే కొనసాగు ప్రక్రియ థర్డ్ వన్ కేవలం పాఠ్యాంశానికి సంబంధించిన ప్రక్రియ ఫోర్త్ వన్ నిరంతరం కొనసాగు ప్రక్రియ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఇవి లైవ్ ఎగ్జామ్స్ కదా సో అందుకు మీరు ఆన్సర్స్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి లైవ్ అయిపోయిన తర్వాత తెన్నిసార్లనే ఎప్పుడైనా రాసుకోవచ్చండి పర్లేదు ప్రాబ్లం అయితే ఏం లేదు ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ నిరంతరం కొనసాగు ప్రక్రియ మూల్యాంకనం అనేది నిరంతరము పిల్లాడి దశ నుంచి ఒక వ్యక్తి మనమైనా సరే మూల్యాంకనం అనేది చేయి మనం ప్రతిసారి కూడా మూల్యాంకనం చేయబడుతూ ఉంటామన్నమాట ఎందుకంటే మన తప్పులు మన ఒప్పులు అక్కడే కదా మనకు తెలుస్తాయి మూల్యాంకనం అనేది నిరంతరము కొనసాగు ప్రక్రియ ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ ఉపాధ్యాయుడు ఒక పాఠం పూర్తి కాగానే లక్ష్యాలు ఎంతవరకు నెరవేరినది తెలుసుకోవడానికి చేపట్టేది ఏది ఫస్ట్ వన్ సమగ్ర మూల్యాంకనము సెకండ్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనము థర్డ్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము ఫోర్త్ వన్ క్రమానుగత మూల్యాంకనము సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ నిర్మాణాత్మక మూల్యాంకనం ఒక ఉపాధ్యాయుడు ఒక పాఠం పూర్తి కాగానే పాఠం పూర్తి అయిన వెంటనే విద్యార్థికి ఆ లక్ష్యాలు ఎంతవరకు నెరవేరాయి అనేది తెలుసుకోవడానికి విద్యార్థికి ఏదైతే చేపడతాడో దాన్ని మనం నిర్మాణాత్మక మూల్యాంకనం అంటారు నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఏంటి ఒక ఉపాధ్యాయుడు ఒక పాఠం చెప్పడం పూర్తి కాగానే ఆ యొక్క లక్ష్యాలు ఎంతవరకు విద్యార్థిలో వచ్చాయి అనేది తెలుసుకోవడానికి చేపట్టే మూల్యాంకనాన్ని నిర్మాణాత్మక మూల్యాంకనం అని అంటారు నెక్స్ట్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ బ్లూ ప్రింట్ అనేది ఫస్ట్ వన్ ఒక నవీన బోధనా పద్ధతి సెకండ్ వన్ పుస్తకాలను అచ్చువేయ పద్ధతి థర్డ్ వన్ చిత్రాలను గీ సాంకేతిక పద్ధతి ఫోర్త్ వన్ ప్రశ్న పత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న ఒక పట్టిక సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి తప్పైనా రైట్ అయినా ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి అమ్మా సో ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ ప్రశ్నాపత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న ఒక పట్టికాండీ చూడండి బ్లూ ప్రింట్ అనేది ప్రశ్నపత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న ఒక పట్టికనే బ్లూ ప్రింట్ అంటారు అంశాలు ఏ ఏ అంశాలు దేనికి ఎన్ని మార్కులకు ఇద్దాము ఏ ఏ అంశాలు ఎంత శాతం మనం విద్యార్థులు లక్ష్యాలను చేపట్టాలి ఈ విధంగా ప్రశ్నపత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న పట్టికనే బ్లూ ప్రింట్ అని అంటారు నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ మూల్యాంకనం దేనిపై ఆధారపడి ఉంటుంది ఫస్ట్ వన్ లక్ష్యాలు సెకండ్ వన్ అభ్యసన అనుభవాలు థర్డ్ వన్ ఉపకరణాలు ఫోర్త్ వన్ వన్ సో సమాధానం కామెంట్ చేసేయండి సో ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ పై ఇవన్నీ అండి మూల్యాంకనం అనేది దేనిపై ఆధారపడి ఉంటుంది విద్యార్థిలో మనం కావాలనుకున్న లక్ష్యాల మీద ఆధారపడి ఉంటుంది అభ్యసన అనుభవాలు మనం అభ్యసనం చేసేటప్పుడు అభ్యసనం అయిన తర్వాత అభ్యసనం కాకముందు ఆ యొక్క అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది అలాగే ఉపకరణాలు మనం బోధనోపకరణాలు ఏవేవైతే ఉపయోగిస్తున్నామో ఏవి ఉపయోగించి విద్యార్థికి అయితే మనం ఎంతవరకు మనం నేర్పగలుగుతున్నామో వీటి మీద ఉపయోగపడి ఉంటుంది కాబట్టి మూల్యాంకనం అనేది లక్ష్యాలపైన అభ్యసన అనుభవాలపైన ఉపకరణాలపైన వీటి అన్నిటి పైన కూడా ఆధారపడి ఉంటుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్త్ క్వశ్చన్ బోధన లక్ష్యాల ఆధారంగా నిర్వహించిన మూల్యాంకనమును మందురు ఫస్ట్ వన్ సామర్థ్యాధారిత సెకండ్ వన్ లక్ష్యాధార థర్డ్ వన్ నిర్మాణాత్మక ఫోర్త్ వన్ లోప నిర్ధారణ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ లక్ష్యాధార మూల్యాంకనం చూడండి బోధనా లక్ష్యాల ఆధారంగా నిర్వహించిన మూల్యాంకనాన్ని లక్ష్యాధార మూల్యాంకనము అంటారు లక్ష్యాల ఆధారణంగా మనం బోధన బోధన అయిపోయిన తర్వాత బోధన అవ్వకముందు బోధన పూర్తి అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఇలా మనం ఏవైతే లక్ష్యాలను విద్యార్థి నుంచి మనం రాబట్టాలి అనుకుంటున్నామో ఆ యొక్క బోధనా లక్ష్యాల ఆధారంగా నిర్వహించిన మూల్యాంకనాన్ని లక్ష్యాధార మూల్యాంకనము అంటారు ఓకేనా సో నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్ క్వశ్చన్ జతపరిచే ప్రశ్నలను ఇలా వ్యవహరిస్తారు ఫస్ట్ వన్ రక్త పురాణం సెకండ్ వన్ యుగలికరణం థర్డ్ వన్ సత్యాసత్య వివేచనం ఫోర్త్ వన్ బహుళావరణం సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఈజ్ ఆ రైట్ ఆన్సర్ అమ్మా యోగలీకరణము మనకి లెఫ్ట్ సైడ్ ఒక కొన్ని ఇస్తారు కొన్ని పాయింట్స్ రైట్ సైడ్ మరి కొన్ని పాయింట్స్ ఇస్తారు వీటిని జతపరచమని చెప్తారు ప్రదేశాలు ఇస్తారు ఆ ప్రదేశంలో ఉండేటువంటి వింతలు గురించి ఇస్తారు ఇక్కడ ప్రదేశాలు ఇక్కడ వింతలు ఇస్తారు ఇలా మనకి ఏ ప్రదేశంలో ఏ వింత ఉంది అనేది మనకి జతపరచమని చెప్తారు ఇటువంటి ప్రశ్నలను ఏ విధంగా వ్యవహరిస్తారు అంటే యుగలీకరణం అని కూడా వ్యవహరించడం జరుగుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్ నిర్ణీత కాల వ్యవధిలో మూల్యాంకన సాధనాలను ఎన్ని పర్యాయాలు నిర్వహించినను ఒకే విధమైన ఫలితాలు రావడాన్ని ఏమంటారు ఫస్ట్ వన్ వస్తునిష్టత సెకండ్ వన్ ప్రామాణికత థర్డ్ వన్ విశ్వసనీయత ఫోర్త్ వన్ నిరంతరత సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా మన ఛానల్లో తెలుగుకి సంబంధించి క్విక్ రివిజన్ వీడియో కంప్లీట్ చేసేస్తాను అండ్ తెలుగుకు తెలుగుకి సంబంధించి థౌజండ్ బిట్స్ వీడియో కంప్లీట్ చేసేసాను అండ్ తెలుగు మెథడాలజీకి సంబంధించి టూ హండ్రెడ్ బీట్స్ వీడియో చేసేసాను అండ్ ఇదే విధంగా క్లాసెస్ అండ్ ఈ విధంగా మీకు టాపిక్ వైజ్ బీట్స్ కూడా చేస్తున్నాను అన్ని ఫాలో అయిపోతూ ఉండండి మీకు క్విక్ రివిజన్ వీడియోస్ అండ్ క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ మస్టర్ షుట్గా యూజ్ అవుతాయమ్మా అవి మాత్రం వదలకండి ఓకేనా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాం సో ఆన్సర్ ఇక్కడ ఒకసారి చూసుకోండి థర్డ్ వన్ విశ్వసనీయత అండి నిర్ణీత కాల వ్యవధుల్లో మూల్యాంకన సాధనాలను ఒక నిర్ణీతమైన కాలంలో ఒక మూడు గంటలు ఇస్తే అదే మూడు గంటల కాలంలో మళ్ళీసారి మూడు గంటల కాలంలో ఈ కాల వ్యవధుల్లో మూల్యాంకన సాధనాలను ఎన్ని పర్యాయాలు నిర్వహించినా ఇచ్చిన ఎగ్జామ్ని మళ్ళీ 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 ఎన్నిసార్లు నిర్వహించినా కూడా ఒకే విధమైన ఫలితాలు వస్తే దాన్ని విశ్వసనీయత అంటారు గుర్తుపెట్టుకోండి నిర్ణీత కాల వ్యవధిలో మూల్యాంకన సాధనాలను ఎన్ని పర్యాయాలు నిర్వహించినను ఒకే విధమైన ఫలితాలు వస్తే దాన్ని విశ్వసనీయత అంటారు నెక్స్ట్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ మన రాష్ట్రంలో నాన్ డిటెన్షన్ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టు డెబ్బై సెకండ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై టు డెబ్బై ఒకటి థర్డ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు టు ఎనభై ఆరు సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఈస్ ద రైట్ అమ్మా చూడండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టూ డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై టూ డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదు టు ఎనభై ఆరు ఇక్కడ చూసుకోండి మనకి ఆన్సర్ వస్తేకి థర్డ్ వన్ మన రాష్ట్రంలో నాన్ డిటెన్షన్ విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్బై రెండు అండి ఓకేనా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి టు డెబ్భై రెండు నేను ట్రిక్స్ వీడియో చెప్పేటప్పుడు ఇలా నెంబర్స్ అనేవి వస్తే ఏ ట్రిక్ యూజ్ చేయాలి మీకు ఇన్ కేస్ ఆ ఆన్సర్ కానీ తెలియకపోతాయని చెప్పానా మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నెంబర్స్ ఇస్తే వన్ టూ త్రీ ఫోర్ ఇలా నెంబర్స్ ఇస్తే తక్కువ నుంచి ఎక్కువకి పేర్చుకోండి ఇలా వరుసగా తక్కువ నుంచి ఎక్కువగా పేర్చుకుంటే మధ్యలో రెండింట్లో ఏదో ఒకటి ఆన్సర్ అవుతుంది అని చెప్పాను చూడండి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇచ్చాడు థర్డ్ వన్ ఆన్సర్ ఇచ్చాడు సెకండ్ వన్ కానీ థర్డ్ వన్ కానీ ఆన్సర్ ఇస్తాడు ఎలా ఎక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం కాదండి ఇక్కడ ఆప్షన్స్ మీకు ఇక్కడ క్లియర్గా చిన్న నుంచి పెద్దకి ఇచ్చాడు కాబట్టి మనం చెప్పేస్తాము బట్ అక్కడ క్లమ్జీ క్లమ్జీగా ఇచ్చినా కూడా మధ్యలో ఉండేటువంటి వాల్యూలు రెండింట్లో మనకు ఒకటి ఆన్సర్ అయ్యే అవకాశం ఉందని ట్రిక్స్ వీడియోలో చెప్పాను సో ఆ ట్రిక్స్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి అమ్మాక్సిమం మార్క్స్ అనేవి మీకు తెలిసి నువ్వు పెట్టేసిన తర్వాత తెలియని క్వశ్చన్స్ కి కదా మీకు ఆన్సర్స్ అనేవి చేయమని ఆ ట్రిక్స్ చెప్తున్నాను సో మాక్సిమం చూడండి సో నెక్స్ట్ క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్ లక్ష్యాత్మక ప్రశ్నల వలన కలుగు ప్రయోజనం ఏంటి ఫస్ట్ వన్ ఒకే రీతిగా మార్కులు వచ్చుట సెకండ్ వన్ విశ్వసనీయత థర్డ్ వన్ స్వయం కృషిని పెంపొందించుట ఫోర్త్ వన్ పై వన్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ విశ్వసనీయత లక్ష్యాత్మక ప్రశ్నల వలన కలుగు ప్రయోజనం ఏంటి విశ్వసనీయత నిర్ణీత కాల వ్యవధిలో ఎన్నిసార్లైనా మనం కండక్ట్ చేసినా ఒకే ఫలితం వస్తే దాన్ని విశ్వసనీయత అని అంటాము లక్ష్యాత్మక ప్రశ్నల వల్ల కలుగు ప్రయోజనం ఏంటి అంటే విశ్వసనీయత సో నెక్స్ట్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ బోధనకు ఆత్మ వంటిది ఫస్ట్ వన్ విద్యార్థి సెకండ్ వన్ ఉపాధ్యాయుడు థర్డ్ వన్ లక్ష్యం ఫోర్త్ వన్ పాఠశాల సమాజం సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ అమ్మా లక్ష్యం బోధనకు ఆత్మ వంటిది ఏది లక్ష్యము లక్ష్యం అనేది బోధనకు ఏమవుతుంది ఆత్మ వంటిది అవుతుంది సో ఓకేనా బోధనకు ఆత్మ వంటిది ఏది అంటే లక్ష్యము సో నెక్స్ట్ క్వశ్చన్ లెవెంత్ క్వశ్చన్ విద్యారంగంలో గ్రేడింగ్ విధానాన్ని ప్రతిపాదించిన కమిటీ ఏది ఫస్ట్ వన్ జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ సెకండ్ వన్ కొఠారీ కమిషన్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ టు సిక్స్టీ సిక్స్ థర్డ్ వన్ మాధ్యమిక విద్యా కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ టు ఫిఫ్టీ టూ ఫోర్త్ వన్ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ నైన్టీన్ సెవెంటీ త్రీ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఫస్ట్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ అమ్మా జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యారంగంలో గ్రేడింగ్ విధానాన్ని ప్రతిపాదించిన కమిటీ ఏది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వెల్త్ క్వశ్చన్ ప్రారోపిక అనగా ఫస్ట్ వన్ గణన సూచీ పత్రము సెకండ్ వన్ భారత్వ నమోదు పత్రము థర్డ్ వన్ బోధనాంశాల భారత్వము ఫోర్త్ వన్ నిర్దిష్ట ప్రశ్న పత్ర ప్రణాళిక సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సో ఫోర్త్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళికనే ప్రారూపికత అంటారు ప్రారూపికత అంటే ఏంటి ఒక ప్రశ్నపత్ర ప్రణాళిక అనేది ఒక నిర్దిష్టంగా ఉంటే దాన్ని మనం ప్రారూపికత అంటాము ప్రారూపిక అంటాము నిర్దిష్ట ప్రశ్నాపత్ర ప్రణాళికనే ప్రారూపిక అంటారు ప్రారూపిక నిర్దిష్ట ప్రశ్నపత్ర ప్రణాళిక నెక్స్ట్ క్వశ్చన్ థర్టీన్త్ క్వశ్చన్ ప్రశ్నపత్రం తయారీలో అవగాహన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి ఫస్ట్ వన్ ఫార్టీ పర్సెంట్ సెకండ్ వన్ థర్టీ టూ పర్సెంట్ థర్డ్ వన్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఫోర్త్ వన్ ఫోర్ పాయింట్ టూ టూ ఫైవ్ పర్సెంట్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అమ్మా థర్టీ టూ పర్సెంట్ ప్రశ్నపత్రం తయారీలో అవగాహన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి అంటే ముప్పై రెండు శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి దేనికి అంటే అవగాహన లక్ష్యానికి మనకి లక్ష్యాలు స్పష్టీకరణలో ఉన్నాయి కదా సో ఆ అవగాహన లక్ష్యానికి థర్టీ టూ పర్సెంట్ అయితే మనకి మార్కుల భారత్వాన్ని పాటించాలి నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్ క్వశ్చన్ లక్ష్యాత్మక ప్రశ్నలు ఎలా కూడా పిలుస్తారు ఫస్ట్ వన్ లఘు సమాధాన ప్రశ్నలు సెకండ్ వన్ వస్తునిష్ట ప్రశ్నలు థర్డ్ వన్ బహుళచ్ఛిక ప్రశ్నలు ఫోర్త్ వన్ సహ సంబంధ ప్రశ్నలు సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ మన ఈస్ రైట్ ఆన్సర్ అమ్మా వస్తునిష్ట ప్రశ్నలు లక్ష్యాత్మక ప్రశ్నలని వస్తునిష్ట ప్రశ్నలు అని కూడా పిలుస్తారు వస్తునిష్ట ప్రశ్నలకే మరొక పేరు ఏది అంటే లక్ష్యాత్మక ప్రశ్నలు క్వశ్చన్ అటు తిరిగి ఇచ్చినా ఇటు తిరిగి ఇచ్చినా ఆన్సర్ మాత్రం మీరు కరెక్ట్గా చేయాలి అప్పుడే మనకి మంచి స్కోర్ అనేది డెఫినెట్లీ వస్తుంది అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి సో నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ప్రశ్న పత్రం తయారీలో జ్ఞాన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి ఇందాక మనము అవగాహన లక్ష్యానికి అన్నాము ఇప్పుడు మనము జ్ఞాన లక్ష్యానికి ఎన్ని ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి ఫస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెకండ్ వన్ థర్టీ టూ పర్సెంట్ ఫోర్త్ థర్డ్ వన్ ఫార్టీ పర్సెంట్ ఫోర్త్ వన్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సో సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ థర్టీ టూ పర్సెంట్ అమ్మ ప్రశ్నపత్రం తయారీలో జ్ఞాన లక్ష్యానికి ఎంత శాతం మార్కుల భారత్వాన్ని పాటించాలి అంటే థర్టీ టూ పర్సెంట్ ప్రశ్నపత్రం తయారీలో జ్ఞాన లక్ష్యానికి థర్టీ టూ పర్సెంట్ అయితే మార్కుల భారత్వాన్ని పాటించాలి నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీన్త్ క్వశ్చన్ విద్యార్థులకు అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉండే ప్రశ్న రూపాలు ఏంటి ఫస్ట్ వన్ లక్ష్యాత్మక ప్రశ్నలు సెకండ్ వన్ లఘు సమాధాన ప్రశ్నలు థర్డ్ వన్ వ్యాసరూప ప్రశ్నలు ఫోర్త్ వన్ పైవన్నీ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఈజ్ రైట్ ఆన్సర్ వ్యాసరూప ప్రశ్నలు విద్యార్థుల అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉండే ప్రశ్న రూపాలు ఏంటి అంటే వ్యాసరూప ప్రశ్నలు అండి తనకు నచ్చింది రాసుకోవచ్చు లాస్ట్ టైం నేను ఒక షార్ట్ వీడియో చూసాను అందులో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ జావా అండ్ అంటే ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఇంగ్లీష్లో అడిగారు సో అబ్బాయి ఇంగ్లీష్లోనే రాశాడు బట్ వాళ్ళు అడిగిన జావా అనేది మనకి కంప్యూటర్ భాషకి సంబంధించింది కంప్యూటర్కి సంబంధించింది బట్ ఇక్కడ తను రాసింది ఏంటి అంటే జావా ఏ ఒక వన్ ఫుడ్ ఐటెం దిస్ ఈజ్ ఓల్డ్ గ్రాండ్ మదర్స్ చేసే ఐటెం అనేసి ఇంకా ఒక చాట భారతం రాశారండి అబ్బాయి ఆ టీచర్ కూడా ఫైవ్ మార్క్స్ కంప్లీట్ వేసేసారనమాట బట్ అక్కడ ఇప్పుడు అక్కడ ఎవరిది తప్పు క్వశ్చన్ ఇచ్చిన వాడికి తప్ప టీచర్ది తప్ప స్టూడెంట్ది తప్ప సో విద్యార్థుల అభిప్రాయ వ్యక్తీకరణలో స్వేచ్ఛ ఉండే ప్రశ్న రూపాలు ఏంటి అంటే వ్యాస రూప ప్రశ్నలు దానికి మనం ఎంత రాసుకున్నా ఏం రాసుకున్నా మన ఇష్టం పేపర్స్ పేపర్స్ మనం నింపేయొచ్చండి ఓకేనా సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీత్ క్వశ్చన్ కాలం మారిన వ్యక్తులు మారిన విలువలు లేదా ఫలితాలు మారకపోతే దాన్ని ఏ లక్షణం అంటారు ఫస్ట్ వన్ ఔపయోగికత సెకండ్ వన్ వస్తునిష్ఠత థర్డ్ వన్ ప్రామాణికత ఫోర్త్ వన్ విశ్వసనీయత సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ విశ్వసనీయత కాలం మారిపోయిన వ్యక్తులు మారిన విలువలు లేదా ఫలితాలు ఏదైతే మూల్యాంకనం చేసిన తర్వాత విలువలు లేదా ఫలితాలు మారకపోతే దాన్ని విశ్వసనీయత అని అంటాము సో నెక్స్ట్ క్వశ్చన్ ఎయిటీన్త్ క్వశ్చన్ ప్రశ్నపత్రం యొక్క జవాబులకు ఎన్ని పర్యాయాలు విలువ కట్టినా మార్కులలో మార్పు రాకపోతే దాన్ని ఏ లక్షణమంటారు సో ఫస్ట్ వన్ ప్రామాణికత సెకండ్ వన్ విశ్వసనీయత థర్డ్ వన్ ఔపయోగికత ఫోర్త్ వన్ వస్తునిష్టత సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఆన్సర్ వచ్చేసరికి దీనికి కూడా మనకి సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ విశ్వసనీయత ప్రశ్నాపత్రం యొక్క జవాబులకు ఎన్ని పర్యాయాలు విలువ కట్టినా మార్కులలో మార్పు రాకపోతే దానిని ఏ లక్షణం అంటారు అంటే విశ్వసనీయత అని అంటారు సో నెక్స్ట్ క్వశ్చన్ నైన్టీన్త్ క్వశ్చన్ మూల్యాంకనంలో ఉపాధ్యాయులు ఎక్కువగా వినియోగించే సాధనం ఏంటి ఫస్ట్ వన్ ప్రశ్నాపత్రం సెకండ్ వన్ కృత్య నిర్వహణ థర్డ్ వన్ క్షేత్ర పర్యటన ఫోర్త్ వన్ మౌఖిక పరీక్ష సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా సో ఫస్ట్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ మూల్యాంకనంలో ఉపాధ్యాయులు ఎక్కువగా వినియోగించే సాధనము ప్రశ్నపత్రం అండి ఈ ప్రశ్నపత్రం ద్వారా ద్వారానే విద్యార్థులకు ఎక్కువగా మూల్యాంకనం అయితే మనకి స్కూల్స్లో చేయడం జరుగుతుంది ఓకేనా సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ ఒక యూనిట్ లేదా పాఠం బోధించిన తర్వాత బోధనలో భాగంగా కూడా తప్పనిసరిగా నిర్వహించాల్సిన మూల్యాంకనం ఏది ఫస్ట్ వన్ లక్ష్యాధారిత మూల్యాంకనము సెకండ్ వన్ నిరంతర మూల్యాంకనము థర్డ్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము ఫోర్త్ వన్ సామర్థ్యాధారిత మూల్యాంకనం సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అండ్ నేను చేసిన క్విక్ రివిజన్ వీడియోస్ బిట్స్ వీడియోస్ ట్రిక్స్ వీడియోస్ అండ్ క్లాసెస్ వీడియోస్ ఇలా అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను ఎగ్జామ్కి వెళ్లే ముందు మాత్రం అస్సలు ఎవ్వరూ మిస్ కాకండి అన్నీ చూసుకొని వెళ్ళండి సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను సో ఆన్సర్ వచ్చరికి సెకండ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ అండి నిరంతరము ఒక యూనిట్ లేదా పాఠం బోధించిన తర్వాత బోధనలో భాగంగా కూడా తప్పనిసరిగా నిర్వహించాల్సిన మూల్యాంకనం ఏది అంటే నిరంతర మూల్యాంకనం అండి నిరంతరం మూల్యాంకనం అనేది చేస్తూనే ఉండాలి ఒక యూనిట్ లేదా పాఠం బోధించిన తర్వాత అండ్ బోధన చేస్తూ బోధనలో భాగంగా కూడా తప్పనిసరిగా నిర్వహించాల్సిన